హాయ్ అండి, అందరికీ నమస్కారం. జగద్ధాత్రి సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. జగద్ధాత్రి మరియు కేదార్ అయితే వాళ్ళ లగేజ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిపోతారు. యువరాజ్ నిషికాతో వాళ్ళైతే ఈ జన్మలో ఈ ఇంట్లో కాలు పెట్టనివ్వను వాళ్ళకి అని అంటూ ఉంటాడు. వెంటనే జగద్ధాత్రి యువరాజ్కి ఫోన్లో ఏదో వీడియో పంపిస్తుంది. కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, మనల్ని బయటకు పంపేయాలని ఊగిపోయిన వాడే మనల్ని తిరిగి ఇంట్లోకి తీసుకువెళ్తాడు అని మాట్లాడుతూ ఉంటుంది. ఆ వీడియో చూసిన యువరాజ్ పరుగులు తీసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. గేట్ తీసుకొని బయటకు వచ్చి కేదార్ మరియు జగద్ధాత్రి వాళ్ళ దగ్గరికి వచ్చి అక్కడ ఉంటాడు. వచ్చి జగద్ధాత్రితో ఇలా అంటాడు, ప్లీజ్ చెప్పండి, మీరు చెప్పినట్టే వింటాను నేను, ఆ వీడియోలు మాత్రం బయటకి రానివ్వకండి అని చెప్తూ ఉంటాడు యువరాజ్. సరే మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళు అని జగద్ధాత్రి చెప్తుంది. అలాగే అని వాళ్ళు తీసుకొని వస్తాడు ఇంటికి. వాళ్ళని చూసిన నిషిక వాళ్ళ అత్తయ్య షాక్ అవుతూ ఉంటారు. వెంటనే నిషిక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ జగద్ధాత్రి వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. వెంటనే యువరాజ్ నిషికాని చెంపదెబ్బ కొట్టి పక్కకి తోసేస్తాడు. వెంటనే వీళ్ళు ఇక్కడే ఉంటారు అని యువరాజ్ గట్టిగా అరుచుకుంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి యువరాజ్ వాళ్ళ నాన్న చాలా షాక్ అవుతూ అలా ఉండిపోతూ ఉంటాడు. వెంటనే యువరాజ్ వీళ్ళు ఇక్కడే ఉంటారు, ఇది ఫిక్స్ అని కోపంగా చెప్తూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.